ప్లీజ్ మావా, చేయండి మావా సబ్స్క్రైబ్. ఎల్లప్పుడూ మంచి కర్మలే చేయడానికి కుదరదు. మనం ఎటువంటి కర్మ చేస్తామో అటువంటి కర్మనే మనకు తిరిగి వస్తుంది. ఆయనలాగా ఉండడం ఇప్పటి తరం వాళ్ళకైతే అస్సలు కాదు. హాయ్ మావా, నేను మీ గిరీష్. మనం ఈరోజు కర్మ గురించి మాట్లాడుకున్నాం. ఇది ఒక మహాయోధుడి కథ. అతను పుట్టగానే తండ్రికి దూరమయ్యాడు. ఎదుగుతుంటే తండ్రి కోసం సింహాసనాన్ని వదిలేశాడు. తమ్ముడి కోసం స్వయంవరానికి వెళ్ళి తన చావుకి బీజం వేసుకున్నారు. విద్య నేర్పిన గురువుతో పోరాడి ఉత్తమ శిష్యుడు అనిపించుకున్నాడు. తన రెండవ తరం వాళ్ళు చేసే పనులకు ఆనందించాలో బాధపడాలో తెలియక చివరికి మహాయుద్ధంలో తను వీరమరణం పొందాడు మావ. ఇప్పటికీ మీకు అర్థమైపోయి ఉంటుంది, అతను ఎవరో కాదు, శాంతను అండ్ గంగామాతల ముద్దుల కొడుకు దేవవ్రత. అదే మన భీష్మ పితామహులు. మనం భీష్మ పితామహుల నుండి ఏం నేర్చుకోవాలంటే, నా అన్న వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. అలా అని అధర్మం వైపు మాత్రం వెళ్ళకూడదు మావ. ఎక్కడైనా తప్పు జరిగితే అది తప్పు అని నిలదీయాలి. ఎలాంటి మహావీరులు మన పితామహులు, అలాంటి వారు కూడా కర్మకు తల వంచక తప్పలేదు మావ. అమ్మ విషయంలో కౌరవులు చేసే చెత్త పనులు చూస్తూ ఉన్నారు మావ. ఆపగలిగే సామర్థ్యం ఉన్నా ఆపలేకపోయారు. పితామహులు ఎలాంటి వీరులంటే, కురుక్షేత్ర యుద్ధంలో పితామహుల ధాటికి అర్జునుడు తట్టుకోలేకపోతే ఆయుధం పట్టను అని చెప్పిన శ్రీకృష్ణుడే నిన్ను వధిస్తాను భీష్మ అని లేచి వచ్చారు. అలాంటి మహాయోధులు మన భీష్మ పితామహులు. నేను కురు సామ్రాజ్య సింహాసనాన్ని కాపాడుతాను అని భీష్మ పితామహులు చేసిన ప్రతిజ్ఞ కోసం తను కురుక్షేత్ర యుద్ధంలో అధర్మం వైపు పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది మావ. తనకున్న ఇచ్ఛామరణం అనే వరంతో అంపశయ్య మీద పడుకొని ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రాణాలు విడిచారు. మీరు భీష్మ పితామహుల జీవితాన్ని అనలైజ్ చేస్తే జన్మించినప్పటి నుండి కష్టాలు పడుతూనే ఉన్నారు. చివరికి తన చివరి రోజులు కూడా అంపశయ్య మీద నరకయాతన అనుభవించారు మావ. భీష్మ పితామహుల జీవితాన్ని చూశాక మనం ఏమర్థం చేసుకోవాలంటే, కాలానుసారం మనం మారాలి. మనం ఎటువంటి కర్మ చేస్తామో అటువంటి కర్మనే మనకు తిరిగి వస్తుంది. ఎల్లప్పుడూ మంచి కర్మలు చేయడానికే ప్రయత్నించాలి. ఎల్లప్పుడూ మంచి కర్మలే చేయడానికి కుదరదు. తెలుసో తెలియకో మనం చెడ్డ కర్మలు కూడా చేస్తూ ఉంటాం. అట్లీస్ట్ తెలిసిన చెడ్డ కర్మ చేసే ముందు ఒకసారి ఆలోచించడం చాలా బెటర్. మహాభారతంలో ఎందరో యోధులు ఉన్నారు. అందులో భీష్మ పితామహులు ఒకరు. ఆయనలాగా ఉండడం ఇప్పటి తరం వాళ్ళకైతే అసలు కాదు. నా వల్ల అయితే అసలు కాదు మావ. అట్లాస్ట్ నేనేం చెప్తానంటే, Nobody can escape from karma. Karma will definitely comes back and hits hard. కర్మ నుండి ఎవరు తప్పించుకోలేరు. ఖచ్చితంగా వెనక్కి తిరిగి వస్తుంది. నేను చాలా గట్టిగా కొడుతుంది మావ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయి, షేర్ చేయి, కామెంట్ చేయి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు మావ.